సౌతాఫ్రికాతో జరుగుతున్న మూడో వన్డేలో టీమిండియా టాస్ గెలిచి మొదట బౌలింగ్ చేస్తోంది. నిర్ణయాత్మక మూడో వన్డేలో గెలిచిన జట్టు సిరీస్ కైవసం చేసుకుంటుంది. శనివారం, డిసెంబర్ 6, విశాఖపట్నం వేదికగా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏసీఏ, వీడీసీఏ క్రికెట్ స్టేడియంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో ఇండియా ప్లేయింగ్ 11లో ఒక మార్పుతో బరిలోకి దిగింది. ఆల్ రౌండర్ వాషింగ్టన్ సుందర్ స్థానంలో లోకల్ ప్లేయర్ తిలక్ వర్మకు తుది జట్టులో అవకాశం వచ్చింది. రిషబ్ పంత్ లాంటి మ్యాచ్ విన్నర్ ఉన్నప్పటికీ తిలక్ వర్మకు ఛాన్స్ ఇవ్వడానికి రెండు కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆరో బౌలర్గా అవకాశం. కీలకమైన మూడో వన్డేలో వాషింగ్టన్ సుందర్ను పక్కన పెట్టడంతో టీమిండియా ఈ మ్యాచ్లో ఐదుగురు బౌలర్లతోనే ఆడుతోంది. తిలక్ వర్మకు ఛాన్స్ ఇస్తే ఆరో బౌలర్గా జట్టుకు ఉపయోగపడతాడు. తిలక్ ఆల్ రౌండర్ కాకపోయినా పార్ట్ టైమ్ బౌలర్. దేశవాళీ క్రికెట్లో, ఐపీఎల్లో బౌలింగ్ వేసిన అనుభవం ఉంది. రిషబ్ పంత్ను తీసుకుంటే ఇండియాకు ఐదుగురు బౌలింగ్ ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. ఈ కారణంగానే పంత్ని పక్కన పెట్టి తిలక్ను ప్లేయింగ్ 11లో తీసుకోవాల్సి వచ్చింది. లోకల్ ప్లేయర్ తిలక్ వర్మకు విశాఖపట్నం హోమ్ గ్రౌండ్. మ్యాచ్ ప్రస్తుతం విశాఖపట్నం వేదికగా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏసీఏ, వీడీసీఏ క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. సొంతగడ్డపై తిలక్ అనుభవాన్ని టీమిండియా ఉపయోగించుకోవాలని భావిస్తోంది. ఇక్కడ ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడిన అనుభవం ఈ తెలుగు కుర్రాడికి ఉంది. ఇటీవలే ఆసియా కప్ ఫైనల్లో ఒంటరి పోరాటం చేసి జట్టుకు విజయాన్ని అందించాడు. మిడిల్ ఆర్డర్లో స్ట్రైక్ రొటేట్ చేయగలడు. దీంతో పంత్కు నిరాశ తప్పలేదు. విశాఖ బ్యాటింగ్కు అనుకూలం. విశాఖపట్నంలో పిచ్ బ్యాటింగ్కు అనుకూలం. డ్యూ ఫ్యాక్టర్ కారణంగా చేజింగ్ చేసిన జట్టుకు విజయావకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తొలి రెండు వన్డేల్లో బౌలింగ్ విభాగాల్లో విఫలమైన టీమిండియా ఈ మ్యాచ్లో ఆ తప్పు రిపీట్ చేయకుండా ఉంటేనే సిరీస్ గెలుస్తుంది. టెస్ట్ సిరీస్ గెలిచి ఊపు మీదున్న సఫారీలు వన్డే సిరీస్ కైవసం చేసుకొని ఈ టూర్ను చిరస్మరణీయం చేసుకోవాలని భావిస్తోంది.